శ్రీమన్మహాగణాధిపతయే నమః. సదా నింబవృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సాయినాథ పరబ్రహ్మణే నమః. విశ్వకర్మ పరబ్రహ్మణే నమః. ప్రస్తుత కాలంలో మనకు జాతకరీత్యా ఎన్నో రకాల సమస్యలు ఉన్నప్పటికీ పరిహారాలతో మనము మంచి జీవితాన్ని పొందుతూ ఉన్నాం. కానీ ప్రస్తుత కాలంలో ఈ 2025 సంవత్సరం సెప్టెంబరు 7వ తారీఖు నాడు గ్రహణం, చంద్రగ్రహణం ఏర్పడబోతుంది. ఈ యొక్క చంద్రగ్రహణము రాహువుకి సమీపంలో ఉండడం వల్ల రాహుగ్రస్త చంద్రగ్రహణంగా దీన్ని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క చంద్రగ్రహణాన్ని సంపూర్ణ చంద్రగ్రహణంగా కూడా పరిగణించడం జరుగుతుంది. ఈ యొక్క సంపూర్ణ చంద్రగ్రహణం జరిగేటప్పుడు మనకు చంద్రుడు నిండు ఎరుపు వర్ణంలో కనబడుతూ దర్శనమిస్తాడు. కాబట్టి ఈ యొక్క గ్రహణాన్ని ఇంగ్లీష్లో బ్లడ్ మూన్ గ్రహణంగా కూడా పేర్కొనడం జరుగుతుంది. ప్రస్తుత కాలంలో మనం గ్రహణానికి సంబంధించి ఎందుకు చర్చించుకోవాలి అనే అంశాన్ని గురించి ఆలోచించినట్లయితే, మనకు జరిగిపోయిన కాలంలో గ్రహణ సమయంలో కొన్ని రకాల విపత్తులను మనం ఎదుర్కోవడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం జరుగుతున్న చంద్రగ్రహణానికి సంబంధించి ఈ సంవత్సరంలో జరగబోయే విపత్తుల గురించి తెలుసుకునే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరి జీవితంలో భగవద్ అనుగ్రహంతో ఆనందకరమైన జీవితాన్ని పొందాలి అనే ఒక సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ యొక్క గ్రహణానికి సంబంధించి జరిగిపోయిన అంటే గత కాలంలో జరిగిన చంద్రగ్రహణాలను కనుక మనం పరిశీలించినట్లయితే 2001 జనవరి 9 ప్రాంతంలో ఏర్పడిన చంద్రగ్రహణం వల్ల గుజరాత్లో భయంకరమైన భూకంపం, ప్రకంపనల వల్ల అనేక భూ నష్టము, ధన నష్టము, జన నష్టం కలగడాన్ని మనం గమనించవచ్చు. అదేవిధంగా 2003లో ఇరాక్పై యుద్ధం జరగడము, తద్వారా కొంత భారతదేశంలో ఆర్థిక ద్రవ్యోల్బణానికి సంబంధించిన సమస్యలు ఎదుర్కోవడం లాంటివి జరిగింది. అదేవిధంగా 2007లో కామన్వెల్త్ సంబంధించిన గేమ్స్కు సంబంధించి కొన్ని చట్ట వ్యతిరేకమైన పనులు జరగడం కూడా జరగడాన్ని మనం గమనించవచ్చు. 2010 డిసెంబర్ 21వ తారీఖున ఈ యొక్క విషయం జరగడాన్ని మనం గమనించవచ్చు. ప్రత్యేకంగా 2020లో మనందరికీ తెలిసి ఎంతోమంది ప్రాణ నష్టం జరిగిన కోవిడ్-19 రావడం కూడా 2020 జనవరి 10వ తారీఖున ఈ యొక్క గ్రహణం ఏర్పడడాన్ని గురించి మనం తెలుసుకున్నట్లయితే గ్రహణ సమయంలో ఎన్నో రకాల విధ్వంసాలను మనం ఎదుర్కొన్నామన్న విషయాన్ని మనం గమనించవచ్చు. ప్రస్తుత కాలంలో కూడా ఈ యొక్క చంద్రుడు రాహుగ్రస్తమై గ్రహణ రూపంలో ఏర్పడడం ద్వారా ఈ గ్రహణానికి సంబంధించి అనేక మంది జలప్రలయంలో కొట్టుకుపోవడం, వర్షాలకు మరియు భూకంపాలకు సంబంధించిన విధ్వంసాలు ఎన్నో జరగడం లాంటి మనం గమనించవచ్చు. ఈ మధ్య జరిగిన కాలంలో చైనాలో జరిగిన వరదలు కానీ, లేదా కొన్ని ప్రాంతాలలో క్లౌడ్ ఫ్లడ్స్ అని చెప్పని మనం ఉత్తరాఖండ్ ప్రాంతంలో ప్రస్తుతం ఉన్న ఈ మధ్య జరిగిన వరదల్లో ఎంతోమంది ఊర్లు ఊర్లు కొట్టుకుపోయి ఇచ్చిన విషయాన్ని కూడా మనం గమనించవచ్చు. అలాగే ప్రతి ఒక్క రాసుల వారికి కూడా జాతకరీత్యా ఈ యొక్క గ్రహణ సమయంలో మనం చేసే పరిహారాల కారణంగా సమస్యలు ఎదుర్కొనకుండా భగవద్ అనుగ్రహంతో మనం పొందాలనుకున్న గొప్ప జీవితాన్ని పొందడానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ విషయాలను ఒక్కొక్క రాసుల వారిగా వివరంగా తెలియజేస్తాను. తెలుసుకున్న ప్రతి ఒక్క అంశాన్ని గమనించి ఆచరించవలసిన పరిహారాలను గనక ఆచరించినట్లయితే భగవద్ అనుగ్రహంతో గొప్ప జీవితంలో స్థిరపడతారు. ముఖ్యంగా మనము ఒక్కొక్క రాసుల వారిగా మనం పరిశీలించే క్రమంలో ప్రస్తుత కాలంలో గ్రహ సంచారం గురించి కూడా తెలుసుకుందాం. మిథున రాశిలో గురుగ్రహ సంచారము, సింహరాశిలో కేతువు రవి బుధుల సంచారము, అదేవిధంగా కన్యా రాశిలో కుజగ్రహ సంచారము, అదేవిధంగా కుంభరాశిలో రాహువు చంద్రుడు మరియు మీనరాశిలో శనిగ్రహ సంచారం జరుగుతున్నాయి. ఇలా గ్రహాలు సంచరించే కాలంలో మనకు ఈ యొక్క కుంభరాశిలో చంద్రుడితో రాహువు కలవడం వల్ల ప్రత్యేకించి ఈ యొక్క కుంభరాశి వాళ్ళు, సప్తమ స్థానమైన సింహరాశి వాళ్ళు, సింహరాశిలో ఉత్తరా ఫల్గుని నక్షత్రంలో ఈ యొక్క గ్రహణ దోషం ఏర్పడుతుంది. కాబట్టి ఈ రెండు రాశుల వాళ్ళు విశేషమైన దైవ కార్యక్రమాలను ఆచరించడము, దేవతారాధనలో ఆ రోజు సమయాలను కేటాయించుకుని మరీ భగవద్భక్తితో గనక ధ్యానిస్తూ మనోవాంఛలను గనక భగవంతుని ముందు చెప్పుకున్నట్లయితే ఎదుర్కొనబోతున్న విపత్తుల నుంచి బయటపడడమే కాకుండా ఆనందకరమైన జీవితాన్ని పొందడానికి అవకాశాలు ఏర్పడతాయి. వృశ్చిక రాశి. ఈ యొక్క వృశ్చిక రాశి జాతకులను కనుక పరిశీలించినట్లయితే ప్రస్తుత కాలంలో ఉద్యోగానికి సంబంధించి ప్రయత్నం చేస్తూ విఫలమవుతున్న వారికి చక్కని ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. అత్యద్భుతమైన ఫలితాలు చూడబోతున్నారు. ప్రత్యేకంగా ఈ రాశివారు తల్లి సేవలో సమయాన్ని ఎక్కువగా గడపాలి. గ్రహణ సమయంలో సూతక కాలం ప్రారంభమైన కాలం నుంచి ఎటువంటి వండిన పదార్థాలను భుజించరాదు. ప్రత్యేకంగా ఒకవేళ వండిన పదార్థానికి సంబంధించి దోషరాహిత్యం అవ్వడానికి దర్భలను ఆ వండిన పదార్థాలపైన ఏర్పాటు చేసుకోవాలి. గ్రహణ సమయానికి ముందే పూజా గదిని శుభ్రపరచుకొని భగవన్నామస్మరణతోటి కాలాన్ని గడిపిన తదుపరి గ్రహణం పట్టువిడుపు కాలం పూర్తయిన తరువాత తిరిగి మరలా పూజా మందిరాన్ని శుద్ధి చేసి విడుపు కాల స్నానం ఆచరించి మీ యొక్క కులదేవతను స్మరణ చేసుకుంటూ ఎవరైతే భక్తితో భగవంతుణ్ణి ఆరాధిస్తారో, ప్రత్యేకంగా చంద్రునికి ప్రత్యేక దేవతగా ఈశ్వరుణ్ణి ఆరాధిస్తాం కాబట్టి ఈశ్వర ఆరాధనతో సమయాన్ని గడపవలెను. ప్రత్యేకంగా మాతృసేవను చేసుకోవాలి. తల్లిగారు సంతోషపడే పని ఏది చేసినా తల్లిగారి సంతోషం కోసము ఒక వస్త్రాన్ని కొనివ్వచ్చు, లేదా తల్లిగారికి ప్రియమైనది ఏదైనా మీరు ముఖ్యమైన పని చేసి పెట్టినప్పుడు ఆ తల్లి సంతోషంతో మిమ్మల్ని నా బిడ్డ గొప్ప జీవితంలో స్థిరపడాలని గనక సంకల్పంతో ఆమె మనస్ఫూర్తిగా ఎప్పుడైతే అంటుందో, మీరు ఎన్ని భగవంతుని ఆలయాలకు వెళ్ళినా వెళ్ళకపోయినా ఆ తల్లి మాతృప్రేమతో అన్న ఒక్క మాట మీరు కోరుకున్న గొప్ప జీవితాన్ని ఇస్తుంది అన్న విషయాన్ని మనం గమనించవచ్చు. కాబట్టి ఈ యొక్క వృశ్చిక రాశి వారు తల్లితో ఎటువంటి గొడవలకు వాదోపవాదనలకు వెళ్ళకూడదు అని సూచనగా తెలియజేయడం జరుగుతుంది. ప్రత్యేకంగా ఈ రాశి వారికి చతుర్థ స్థానంలో గ్రహణం ఏర్పడుతున్న కారణంగా విదేశీయాన యోగం చేయాలనుకున్న వారికి నూతన విదేశీయాన యోగాలకు అవకాశం వస్తుంది. దూర ప్రాంతాల సందర్శనము, పుణ్యనదీ స్నాన ఫలితం కూడా లభిస్తుంది. కాబట్టి దైవాన్ని నమ్మి మీరు చేసే ప్రతి పనిలో విజయాన్ని పొందే అవకాశం ఉంది. కాబట్టి తప్పక దేవతారాధన అనుసరించాలి. తప్పకుండా ఆచరించి గొప్ప జీవితంలో స్థిరపడండి.